ఆదిలాబాదులో బీజేపీ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కానీ ఈరోజు ఆదిలాబాదులో సంజయ్ నగర్లో పెద్ద మొత్తంలో బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు. ఎందుకు? ఆదిలాబాదు రెండు సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకుంటలేదు. ప్రజలు గమనిస్తున్నారు. జోగురామన్న గారు మంచి చేసిండ్రు కాబట్టి తిరిగి మళ్ళీ జోగురామన్న గారే రావాలి, ఆదిలాబాద్ అభివృద్ధి కావాలని ఈరోజు సంజయ్ నగర్ నుండి పెద్ద మొత్తంలో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. మళ్ళీ కేసీఆర్ రా కేసీఆర్ గారే రావాలి, జోగురామన్న గారే రావాలని ఆదిలాబాద్ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే రెండు సంవత్సరాలు చూస్తున్నారు ప్రజలు, ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉంది. కాబట్టి ఈరోజు సంజయ్ నగర్ కాలనీ నుండి పెద్ద మొత్తంలో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. జై తెలంగాణ, వర్ధిల్లాలి జోగు రామన్న గారి నాయకత్వం. జై కేసీఆర్, జై తెలంగాణ.